హాయ్ అండి అందరికీ, welcome to Kannayya Matalu channel. So ఈ వారం నేను చేసుకున్న స్పెషల్ varalakshmi vratam పూజ మీ అందరికి కూడా చూపిస్తున్నాను. సో ముందుగా మనం కలసం రెడీ చేసేసుకున్నాం అనమాట. అందులో కాయిన్, జవ్వాదు, పసుపు, కుంకుమ అండ్ ఫ్లవర్ ఒకటి, అక్షింతలు వేసేసుకొని ఇట్లాగా మనం తమలపాకు కానీ లేదంటే మామిడాకు కానీ పెట్టేసుకొని అందులో నీట్గా ఇట్లా పసుపు రాసిన కొబ్బరికాయకి బొట్టు పెట్టేసుకొని పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ కంకణం కడతాం కదా, అది పసుపు కొమ్మతోన కట్టచ్చు, లేదంటే మన దగ్గర పసుపు కొమ్మ అవైలబుల్లో లేకపోయినా మామిడాకు మధ్యలో పెట్టైనా కట్టుకోవచ్చు అనమాట. సో దాన్ని నేను తమలపాకుల బుట్ట ఒకటి రెడీ చేసుకొని అందులో పెట్టేసుకోవచ్చు అనమాట. బుట్ట ప్రాసెస్ అదంతా కూడా నేను వీడియో తీయలేదు, అది నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తాను. సో ఫైనల్గా కలసం ఇలా రెడీ చేసుకున్నాం అనమాట. సో ప్రసాదం వచ్చేసరికి ఇక్కడ నైన్ వెరైటీస్. సో ఆ నైన్ వెరైటీస్లో ఫస్ట్ వెరైటీ వచ్చేసరికి ఇక్కడ దద్దోజనం రెడీ చేస్తున్నాము. అండ్ ఇంకొక సైడ్ వచ్చేసరికి మనకి పప్పునాలు కూడా చేసేసుకున్నాము. అండ్ then పొంగలి, పానకము, వడపప్పు అండ్ అండ్ గుగ్గిళ్ళు అండ్ ఇంకొక సైడ్ గారెలు. ఇవి మళ్ళీ సెకండ్ టైం వేయాలి. సో ఫస్ట్ ఒకటి, సెకండ్ టైం మళ్ళీ ఇంకొకసారి వేపేది. అండ్ పులిహోర అండ్ కుడుములు. సో అట్లా ఐటమ్స్ అన్నీ అమ్మవారి దగ్గర ప్రసాదం కింద నైవేద్యం కింద పెట్టేసాము. అండ్ పూజ స్టార్ట్ చేసేసుకుందాము. సో అమ్మవారిని మనం ఎప్పుడు పీటలు, స్టూల్స్ లేకపోతే బిందెలు ఇట్లా పెట్టి మొత్తం ప్రిపేర్ చేయటం అది పెద్ద టాస్క్ అయిపోతుంది. ఈజీయే బట్ టే టైం టేకింగ్ అనమాట. ఈసారి మొత్తం సెట్ ఉంటుందన్నమాట. అలాగా అమ్మవారు మొత్తం శారీ కట్టేసి ఉంటుంది. మనం నెక్స్ట్ టైం నుంచి రొటీన్గా అదే శారీ కాకుండా మనం చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఆ ఆప్షన్ బాగుందని చెప్పి ఈసారి అలా చూస్ చేసుకున్నాం. అండ్ లోటస్లతో అమ్మవారు అయితే కళ్ళ కళ్ళ ఆడిపోతుంది అనమాట. మాకైతే చాలా బాగా నచ్చింది. సో మీకు ఎలా నచ్చిందో కూడా డెఫినెట్గా కామెంట్ చేసేయండి.
భుజం దశమూలవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పురుషోత్తమాదోషనాశి అచ్యుతాయ జనార్దన హరే శ్రీకృష్ణాయ నమః. ఓం ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమి పారకాః ఏతే శమాయ బ్రహ్మకర్మ సమారభే. ఓం భూః ఓం భువః ఓం సుమః ఓం మమః ఓం జనః ఓం తపః ఓం సత్యం త ఓం తత్సవితుర్వరేణ్య భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో అద యజుర్వేదో సామవేదో అంగిచ్చ సహిత సర్వే కలశంతు సమాశ్రితాః కలశే గంధ పుష్పాక్షత నిక్షిప్త హస్తే వాచాప్య గంగే చ యమునే యమునే చ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. ఆయ ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వ విఘ్నోపశాంతి. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఆపాదయోపాద్యం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. హస్తే అర్ఘ్యం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, ఆభరణాన్ని సమర్పయామి. ఆ, గంధం సమర్పయామి, అక్షంతం సమర్పయామి, పుష్పం సమర్ప శుచే నమః. ఓం స్వాహాయ నమః, సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్యాయ నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభావర్ణే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం రమాయ నమః, ఓం వసు వసుధారిణి నమః, ఓం వసుధారిణి నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షి నమః, ఓం క్రోధ సంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, ఓం బుద్ధే నమః, ఓం అనుగాయ నమః, ఓం హరివల్లభాయ నమః నమః, ఓం జయాయ నమః, ఓం మంగళాయ నమః, ఓం విష్ణు వెంకటనాథ శ్రీ లలితాదేవి నమః, వైభవ లక్ష్మీదేవి నమః. ఆనంద నీరాజనం సమర్పయామి. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి, ఎప్పుడు హరి ఉరమేన తల్లి మా ఇంటికి ఒక పరిరావమ్మ, ఎప్పుడు హరి ఉరమేన తల్లి మా ఇంటికి ఒక పరిరావమ్మ. పసుపు కుంకుమల పూల గాజుల వాయనమిచ్చి కొలిచేమమ్మ, పసుపు కుంకుమల పూల గాజుల వాయనమిచ్చి కొలిచేమమ్మ, వాయనమిచ్చి కొలిచేమమ్మ. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి. ప్రథమ గంధిం పూజయామి. ఓం రమాయ నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. ఓం విశ్వకర్మణే నమః చతుర్గ్రంథిం పూజయామి. ఓం మహాలక్ష్మీ నమః పంచమ గ్రంథిం పూజయామి. క్షీరాపితనయే నమః షష్ఠి గ్రంథిం పూజయామి. విశ్వసాక్షిణి నమః సప్తగ్రంథిం పూజయామి. ఓం చంద్రో చంద్ర సహోదరే నమః అష్టమ గ్రంథం పూజయామి. ఓం వరలక్ష్మీ నమః నవమి నవమ గ్రంథం పూజయామి. ఇస్తినమ్మ వాయనం ఇస్తినమ్మ వాయనం ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయను, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయను.
తీసుకున్నది ఎవరమ్మా?
తీసుకున్నది వరలక్ష్మి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మానివాసి ముల్లోకాలకు మూల ప్రకాశి మణిద్వీపములో మంత్రరూపి మన మనసులలో కొలువై ఉండి సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలం బగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు పారిజాతవన సౌగంధాలు సురాదినాథుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము పద్మరా కైవల్యము సర్వకామద గిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామద శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత.
అలేఖ్య.
చక్కని తల్లివి సూర్యహారతి అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి చంద్రహారతి.
కర్పూరహారతి సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. లక్ష్మీ తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపించి కోట్లాధనమిచ్చే తల్లి, ఎట్లా రమ్మను చూపి మహాలక్ష్మి మంగళహారతి కైకొనవమ్మ శ్రీ మహాలక్ష్మి, ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాలక్ష్మి.
అంతే.
కానీ అమ్మ తొందరగా అమ్మాయి పాట పాడుతుంది.
ఇంతప్పుడు వచ్చింది గుర్తుందా ఆంటీ?
ఆ పాట
నా దగ్గర ఫోటోలు ఉన్నాయి ఇంకా. పాడు.
పాడు పాడు పాడమ్మా ఇందా. త్వరగా పాడు. అటు తిరుగు, అమ్మవారిని చూసుకుని పాడు.
ఆ, సరే పాడు.
పాడు పాడు మేము కూడా పాడతాం.
కన్యకకు
శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం.
నీరాజనం. జలజాక్షి మోమునకు చక్కవపు చంబులకు నెలకొన్న కర్పూరపు నీరాజనం నీరాజనం నీరాజనం. అలివేరి తుడుమునకు జన్మమోచన గరుడ వాహన కృష్ణ గోపికాపతే నయనమోహన జన
పాట అమ్మాయి చూడు ఎట్లా పాడుతుంది.
కృష్ణ భక్తిదాయక జయ జనార్దన
టీవీ అది టీవీ
యా టీవీ
కృష్ణ రాధికాపతే జన
బొమ్మలేని
ఈ బొమ్మలు, ఇవన్నీ బొమ్మలే.
విమోచన జన్మమోచన గరుడవాహన కృష్ణ గోపికాప.
ఏమండి రాలేదా?
సో మా పూజ అయితే ఇలా చాలా బాగా జరిగిందనమాట. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అండ్ మా డెకరేషన్ ఎలా నచ్చిందో కూడా, అమ్మవారు ఎంత బాగున్నారో కూడా కింద మెన్షన్ చేసి చెప్పండి. Thank you for watching. Please subscribe to my.